డైరెక్షన్ కూడా ఇస్తున్నాడు డ్రైవర్. ఎలా వెళ్ళాలో కూడా చూస్తున్నటువంటి ముసలయ్య గారు మంచి మోస్ట్ సీనియర్. మరి చూడాలి ఎన్ని బహుమతి సాధిస్తాడో. అప్పుడే చెప్తే ఇట్లా పుష్ప
లైక్ చేయండి ఫ్రెండ్స్ మన ఛానల్కి.
మంచి మంచి పుష్పలు ఎన్నుకుని
ముసలయ్య గారు సారథ్యంలో జీపీ చౌదరి గారి న్యూ కేటగిరి విభాగం గిత్తలు. లైక్ చేయండి మీరందరూ, లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.
ఎదురుపాక విజయ దుర్గమ్మ తల్లి ఆశీస్సులతో జీపీ చౌదరి బుల్స్ గూడవల్లి లక్ష్మీ దీక్షిత చౌదరి గారు, కొండబాలవారిపాలెం, కాకుమాను మండలం, గుంటూరు జిల్లా వారి చేత పోటీలో ఉన్నాయి.
మన ఛానల్ ముసలయ్య గారిని మనం ఛానల్ నుంచి ఇంటర్వ్యూ చేయబోతున్నాం త్వరలో.
రావాలా సాయి, మీరందరూ వెనక్కి రావాలా, వెనక్కి రావాలా? కోర్టులో ఎవరు కూడా ఉండకూడదు. బాబా మీరు కూర్చుంటారా వెనక్కి జరుగుతారో మాకు తెలియదు, జరగాల? ఆ పెద్దలందరూ నిలబడి కూర్చున్నారు.
లైక్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేసే కొద్దీ మన ఛానల్ ఇంకా ముందరికి కొనసాగుతుంది. ముసలయ్య గారికి మనం ఇంటర్
దాదాపు నాలుగు వందల కిలోమీటర్ల పైబడి మన గ్రామానికి వచ్చి ఉన్నాయి. మంచి మంచి కాంపిటీషన్ జతలు ఉన్నాయి. చూసాను ఎవరో
సిక్స్లో
పవర్ ఉంటా కోర్టులో లాగుతున్నటువంటి ఎదురుపాక విజయ దుర్గమ్మ తల్లి ఆశీస్సులతో దీక్షిత చౌదరి గారు, కొండబాలవారిపాలెం, కాకుమాను మండలం, గుంటూరు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
కూర్చొని కూర్చోండి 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 వీడియో తీస్తాను.
లాండ్ పోలీస్ శాఖ వారు సహకరించాలి కొద్దిగా. మొదటి రౌండ్ పూర్తి చేసుకున్న మూడు వందల అడుగుల దూరాన్ని నలభై ఎనిమిది సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్న అక్షరారెడ్డి గారి ఎడ్ల జత కన్నా ఈ జత తొమ్మిది సెకండ్లు ముందంజలో ఉన్నాయి. బాబు ఎవరు ఎక్కడ ఆగాలో అక్కడ ఆగాల, మీరు తిరగండి వచ్చే మీరు కూడా.
क्या करेंगे?
ఆ తదుపరి డ్రాలో పదకొండవ జత పులిగొండ పులికొండ ముత్యాల వీర రంగస్వామి ఆశీస్సులతో పీజీ రవికుమార్ గారు, శివచౌదరి గారు, మీరు కూడా రెడీ ఉండాలి.
షార్ట్ బాస్.
वो गाँव को बैल है।
గుంటూరు జిల్లా जीपी చౌదరి గారికి ఫస్ట్ టైం उतर रहे हैं अभी న్యూ కేటగిరి న్యూ కేటగిరి पहली बार उतर रहे हैं। इससे पहले दो हज़ार बीस पर तीन में फर्स्ट मारे छह दांत में यहाँ
अब कोस है पहले खाना में कोस है।
రెండవ రౌండ్ పూర్తి ఆరు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషముల ముప్పై సెకండ్ల పూర్తి చేసుకున్నాయి.
वो लाइन जो दो गिड्डे नहीं थे गिड्डे गिड्डे है, पूरा सीधा है वो।
రెండవ స్థానంలో కొనసాగుతున్నటువంటి శ్రీ తెలవల రంగనాథ స్వామి
वो काला बैल के काला एक छोटा पाड़ा लगाया।
वो अभी तीन अभी दो हो गए ना, दो पाड़े हो गए ना, वो आधा अभी छोटा पाड़ा
ఆశీస్సులతో ఆముదల రమేష్ గారి ఎడ్ల జత ఈ జత సరి సమానంగా ఉన్నాయి.
वो वो बैल भी फाड़ रहा था।
भाग ले भाग ले जाता था
రెండవ స్థానంలో కొనసాగుతున్న ఎడ్ల జత ఈ జత సరి సమానంగా ఉన్నాయి.
वो वहाँ से यूट्यूब में जाता है पाड़ा करने।
अच्छा नहीं आता हो पांच कवर लगा, छह कवर लगा।
మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. తొమ్మిది వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషములలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి అక్షరారెడ్డి గారు రాయవరం వారి ఎడ్ల జత కన్నా ఇరవై సెకండ్లు వెనకబడి ఉన్నాయి. రెండవ స్థానానికి పది సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఏ బాబు గొడవది నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పన్నెండు వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషముల ముప్పై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి ఎడ్ల జత కన్నా ఇరవై సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. రెండవ స్థానానికి ఇరవై సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
ఏయ్ రారు నీ పనులేసరా.
ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పదహైదు వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషముల ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి రాయవరపు రామచంద్రారెడ్డి గారి ఎడ్ల జత కన్నా ఈ జత ఐదవ రౌండ్ లో పదహైదు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. ఆ వచ్చే రౌండ్ ఆరవ రౌండ్. ముసలయ్య గారు హెవీ కాంపిటీషన్ జతలు వెనక ఉన్నాయి. చిత్త వరకు పోరాడాలా. ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్న పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషముల ముప్పై ఏడు సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి రాయవరపు రామచంద్రారెడ్డి గారి ఎడ్ల జత కన్నా ఈ జత ఆరవ రౌండ్ లో పదిహేడు సెకండ్లు వెనకబడి ఉన్నాయి. పదిహేడు సెకండ్లు వెనకబడి ఉన్నాయి.
ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్న రెండు వేల ఒక వంద అడుగుల దూరాన్ని పది నిమిషముల పన్నెండు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి రాయవరపు రామచంద్రారెడ్డి గారి ఎడ్ల జత కన్నా ఈ జత కేవలం తొమ్మిది సెకండ్లు మాత్రమే వెనకబడి ఉన్నాయి. తొమ్మిది సెకండ్లు మాత్రమే వెనకబడి ఉన్నాయి. పులికొండ ముత్యాల వీర రంగస్వామి ఆశీస్సులతో పీజీ బుల్స్ లవకుమార్ శివగోవింద్ గారు, పల్లికొండ గ్రామం, పత్తికొండ మండలం, కర్నూలు జిల్లా వారు మీరు కూడా బయలుదేరి రావాలి. ఇబ్బంది పెట్టండి. ఎనిమిదవ రౌండ్ పూర్తి చేసుకున్న రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషముల యాభై సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి ఎడ్ల జత కన్నా ఈ జత చెప్పమంటారా?
హుసేన్ భాయ్ రాని ఇక్కడ రాని మీరు.
చెప్పాలా? సాక్షి మన సాక్షి చెప్తున్నాను, ఒక్క సెకండ్ ముందంజలో ఉన్నాయి, ఒక్క సెకండ్ ముందంజలో ఉన్నాయి. ఆ ఇప్పుడే బాబులు, ఇప్పుడే బాబులు, ఇప్పుడేగా.
సార్ పోలీస్ శాఖ వాళ్ళు అన్నా సార్, పోలీసు వారు సార్ రావాలి. ఎక్కడున్నా పోలీసు సిబ్బంది సార్ ఇక్కడ రావాలి. జరగాలి అందరూ మంచి కాంపిటీషన్ జరుగుతుంది ఇప్పుడు.
మీరు కూడా అందరూ
ఏయ్ ఇటు రాని, మీరు ఎక్కడ పోతున్నారు? ఊరికే అడ్డడం పెద్ద మంచి. ఇవి కాంపిటీషన్ కాలేజీలో కొద్దిగా సైడ్ నిలబడు కొద్దిగా.
తొమ్మిదవ రౌండ్ పూర్తి చేసుకున్న రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషముల ముప్పై సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న ఎడ్ల జత కన్నా ఈ జత చెప్పరా చెప్తున్నా ఇప్పుడే ఈటీవీ వార్తలు చెప్తున్నాం. ఇరవై సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఇరవై సెకండ్లు ముందంజలో ఉన్నాయి. వచ్చే రౌండ్ పదవ రౌండ్. మంచి మంచి కాంపిటీషన్ ఉన్నాయి ముసలయ్య. వెనక మంచి మంచి మహానుభావులు ఉన్నారు. చిట్ట చివరి క్షణం వరకు పోరాడాలా.
బాస్ కొద్దిగా వెనక్కి కూడా బా, ఇది మంచి కొంచెం వెనక్కి.
సమయము మీకు ఐదు నిమిషములున్నది. ఐదు ఐదు నిమిషములున్నది. పదవ రౌండ్ పూర్తి చేసుకున్న మూడు వేల అడుగుల దూరాన్ని పదహైదు నిమిషముల పది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి ఎడ్ల జత కన్నా ఈ జత పదవ రౌండ్లో ముప్పై ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ముప్పై ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
లైక్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేస్తే ఇంకా కొద్దిగా ముందరకు పోతుంది మన ఛానల్.
ఆ జత కన్నా పదకొండు నిమిషాల వరకు తీసుకురావాలా? సైడ్ వారు కమిటీ వాళ్ళందరూ సైడ్ ఉన్నారా? సైడ్ ఏడవ రౌండ్ పదకొండవ రౌండ్. సమయం నాలుగు నిమిషములున్నది. ఏడు నిమిషాలు నలభై నాలుగు నిమిషములున్నది.
అబ్బో అబ్బో,
రే ఓ సైడ్ పోండిరా మీరు, ఏమి రా మీది బాయ్.
పదకొండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మూడు వేల మూడు వందల అడుగుల దూరాన్ని పదహారు నిమిషముల ముప్పై ఐదు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న ఎడ్ల జత కన్నా ఈ జత చెప్పాలా చెప్పమంటారా?
ఓయ్ బాయ్
ఒక నిమిషం రెండు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఒక నిమిషం రెండు సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
ఏయ్
సమయం ఏ దో తీన్ మూడే మూడు నిమిషములు ఉన్నది. ఆహా,
నన్ను తిరుగుతుంటా అటు ఇటు.
పుష్ప సవ్వరంటున్నారు. ఫైర్ తగ్గేదలా. ఆహా, మీరు మొదటి స్థానంలో కొనసాగాలంటే ఈ చివరికి రావాలి, తిరగాలి. అరవై మూడు అడుగుల దూరం లాగితే యాభై వేల కట్టాలు అకౌంట్ గ్రాహకం నిలబడతాయి. అది కట్టి సొమ్ము కాదు, చిన్న చివరి కాదు కూడా మంచి హెవీ కాంపిటీషన్.
పెద్ద మంచి కాళ్ళు తగులుతాయి.
సమయము ఆకలి రెండే రెండు నిమిషములు ఉన్నది. రెండు నిమిషములు మాత్రమే ఉన్నది.
ఏయ్ మీకు పడతారు దెబ్బలు ఇంకా.
ఇది పందెం పద్ధతి కాదు బాబా, చెప్తున్నా. పదే పదే చెప్పించుకోండి, నేను కొట్టి చెప్తున్నా.
లైక్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేయండి.
పన్నెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మూడు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని పద్దెనిమిది నిమిషముల ముప్పై సెకండ్లు పూర్తి చేస్తున్నాయి.
లైక్ చేస్తే ప్రతి ఒక్కరు మన ఛానల్ ఇంకా ముందరకు పోతుంది.
మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి ఎడ్ల జత కన్నా ఈ జత ఒక నిమిషం ముందంజలోనే ఉన్నాయి. సమయం మీకు ఆఖరి ఒకే ఒక నిమిషం ఉన్నది. కరపై కలుషం.
సమయం మీకు ఆఖరి ముప్పై సెకండ్లు ఉన్నది.
ఏయ్ ఏయ్ జరుగు తిక్క కూడా జరుగు.
పదిహేను సెకండ్లు ఉన్నది. ఐదు సెకండ్లు ఉన్నది. సమయం పూర్తయినది. ఓకే.
అన్న వచ్చా అన్న? లేపా లేపా, స్కోర్ చెప్పండి, స్కోర్ చెప్పండి. నెక్స్ట్ పదకొండు పన్నెండు పదమూడో గాడి మహాసంగంలో దూసుకొస్తున్న పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు పదమూడో గాడి. నువ్వా నేనా అని పోటాపోటీ పడుతున్నారు. పదమూడో కాడి పదో కాడి. ఇప్పుడు పదో కాడి ముసలయ్య గారు అయిపోయింది.
గౌరవ శ్రీ ఎదురుపాక విజయదుర్గమ్మ తల్లి ఆశీస్సులతో జీపీ చౌదరి కూడవల్లి లక్ష్మీ కృష్ణ చౌదరి గారు కొండబాలవారిపాలెం కాకుమాను మండలం గుంటూరు జిల్లా వారు వారికి ఇచ్చిన ఇరవై నిమిషముల సమయం పూర్తయ్యేసరికి మూడు వేల ఎనిమిది వందల ముప్పై రెండు అడుగుల దూరాన్ని లాగి ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతూ ఉన్నాయి.
మూడు వేల ఎనిమిది వందల.
అలా అందరూ బయట పోవాలి. పందెం అయితే జరగాలి అవసరం, కానీ మీరందరూ బయట పోవాలి. పోలీసు.